హాయ్ ఫ్రెండ్స్, మీకోసం నేను ఇప్పుడు మటన్ డ్రైగా ఫ్రై చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది, ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. చూడండి ఎంత బాగుందో, క్రిస్పీగా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా యమ్మీగా బాగుంటుంది. ట్రై చేయండి, చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము, ప్రాసెస్ చూసేద్దాం రండి. ఇదిగోండి, స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆ మసాలా పౌడర్ కోసం నేను ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని, ఏ రెసిపీకైనా స్టవ్ వెలిగించాలి కదా, ఇంకా లో ఫ్లేమ్లోకి మార్చుకొని జీలకర్ర ఒక 1 స్పూను, దాంతోపాటు ధనియాలు ఒక 1 స్పూను, దాంతోపాటు చెక్క, లవంగ, యాలకులు, దాల్చిన చెక్క అనమాట. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇవి మూడు మూడు తీసుకొని వేసుకుంటున్నాను. దాల్చిన చెక్క అయితే 1 ఇంచ్ దాకా వేసుకుంటున్నాను. వేసేసుకొని ఎక్కువగా అవసరం లేదు మసాలా దినుసులు, ఇవి ఉంటే సరిపోతుంది. వేసుకొని చక్కగా ఇలా లో ఫ్లేమ్లోనే కలర్ మారేంతసేపు ఫ్రై చేసేసుకొని చల్లారాక పౌడర్ పట్టి పక్కన పెట్టేసుకుందాము. దీంట్లోనే ఎండు కొబ్బరి కూడా వేస్తున్నాను, ఒక 1 స్పూన్ దాకా. ఆ ఎండు కొబ్బరి ఎక్కువగా అవసరం లేదు మన ఫ్రైకి అయితే. ఇగోండి, కరెక్ట్గా అవి కౌంట్ చేస్తే 5 పీసెస్ దాకా ఉంటాయి. ఇంకా చక్కగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, మటన్ని ముందే ఉడికించి పక్కన పెట్టుకున్నాను. వాటర్ వేసి, వాటర్తో పాటు ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా అల్లం పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్. చక్కగా మటన్ని ముందే ఉడికించుకుంటే ఈ ఫ్రైకి ఈజీగా అయిపోతుంది, మనకి టైం కూడా ఎక్కువ పట్టదు, ఈజీ ప్రాసెసే. ఇంకా మన మసాలా ఫ్రై చేసుకున్న కళాయిలోనే ఫ్రై చేసుకున్నాం. ఇలా ఇనుప కళాయిలో చేసుకుంటే మన ఫ్రై అయితే సూపర్ హిట్గా వస్తుంది. ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి ఇనుప కళాయిలో ట్రై చేసి చూడండి, మన ఫ్రై సూపర్ సూపర్గా వస్తుంది. దీనికోసము ఉల్లిపాయలు అవసరం. ఉల్లిపాయలు ఒక్క ఉల్లిపాయ పొడవు పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. చూడండి, సన్నగా కట్ చేశాను. ఎంత సన్నగా వీలైతే అంత పలుచగా చాప్ చేసుకోండి. ఒక్క ఉల్లిపాయ సరిపోతుంది, మీడియం సైజ్ది అది కూడా. ఇంకా ఉల్లిపాయ వేసేసుకొని ఇంకా దాంట్లోనే మన మటన్ పీసెస్ని వేసుకుంటున్నాను. బోన్లెస్ పీసెస్ని మాత్రమే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. వేసేసుకొని హైలో పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఫ్లేము మనం ఇదంతా మిక్స్ చేసుకునేదాకా హైలో పెట్టుకుంటే ఆ హీట్కి కాస్త మగ్గుతాయి కదా. ఇగోండి, ఇంకా దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ ఉండదు. ఉప్పు, కారం, పసుపు మళ్ళీ వేస్తాను, ఎందుకంటే ఇందాక మనం వేసినవి కర్రీ మొత్తానికి సరిపోదు కాబట్టి. పసుపు హాఫ్ స్పూను, సాల్ట్ ఒక 1 స్పూను, దాంతోపాటు కారం కూడా ఒక 1 స్పూన్ దాకా వేస్తున్నాను. ఈ స్పైస్ మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, ఏదైనా సరే, ఉప్పు అయినా కారం అయినా సరే. ఇదిగోండి కారం కూడా ఒక 1 స్పూన్ దాకా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకుందాము. ఒక 10 మినిట్స్ ఈజీగానే మగ్గిపోతాయి. నా ఛానల్లో చాలా వీడియోసే ఉన్నాయి, ఇలా కూడా ఒక్కసారి ట్రై చేయండి. మన ఉల్లిపాయ కూడా ఈజీగానే మగ్గిపోయి అసలు బాగుంటుంది తినేటప్పుడు చాలా యమ్మీగా. ఇదిగోండి ఆయిల్ పైకి వచ్చేసింది కదా. 5 మినిట్స్కి 10 మినిట్స్కి, 5 మినిట్స్ కాదు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను ఈ టైంలో. అది కూడా ఒక్క పావు స్పూన్ అంతా, ఎందుకంటే ఇందాక ఒక హాఫ్ స్పూన్ వేసాను కదా ఉడికించేటప్పుడు. మరీ ఎక్కువగా వేసామంటే దాని ఫ్లేవర్ ఎక్కువైపోయి టేస్ట్ బాగోదు. అది మగ్గాక మాత్రమే అల్లం పేస్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ముందే వేసామంటే ముక్కలు మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. ఇందాక మనం పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఒక 1 స్పూన్ వేసుకున్నాను. పెద్ద స్పూన్తో 1 స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఆ మసాలా పౌడర్ కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకుంటే ఆల్రెడీ మటన్ ముక్క కుక్ అయింది కాబట్టి ఇంకా ఎక్కువ టైం ఏం పట్టదు. లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటంటే కరివేపాకు కూడా వేసుకొని ఒక్కసారి 5 మినిట్స్ చెప్పాను కదా, 5 మినిట్స్ ఉంచుకుంటే టేస్టీ టేస్టీ మటన్ ఫ్రై డ్రైగా రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత బాగా వచ్చిందో, కళాయి కంటుకోకుండా రెడీ అయిపోయింది. ఇలాంటి కళాయిలో ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. మసాలాస్ కూడా మాడకుండా వస్తాయి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ టెక్స్చర్ అయితే ఇదిగోండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఒక్క ముక్క కూడా మాడలేదు, ఎంత డ్రైగా కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో చూడండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.